మా పండుగ అయితే ఆయాసం వచ్చేసింది అబ్బకి.
అక్కడ ఉన్నాయి కాక నీళ్ళు పట్టలేదే. అక్కడ ఉంది ట్యాప్.
పట్టొచ్చులే, ఉంటాయిగా ముందు.
అంటే ఇప్పుడు కావాలిగా, పైన ఉంది.
ఏముందా, అప్పుడే అయిపోదు. ఇదంతా మంచి దిట్టమైన అడవి. మీరు ఎప్పుడైనా సరే సింగిల్గా వెళ్ళొద్దు.
కొంచెం ఒక్కసారి ఆపి అక్కడికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తావా? అది అక్కడ ఉంది.
ఇదిగోండి వాటర్ అంట. అది దారా అని ఇదా. ఇదిగోండి చూసారా, ఈ మొత్తం ఎక్కాలా, ఇది మొత్తం దిగాల. ఇదిగోండి నేనైతే మంచి ఫాస్ట్గా ఎక్కేస్తున్నా. మెయిన్ చెప్పడం మర్చిపోయా, కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి అందరూ మెట్లు పూజ. నేనైతే వాళ్ళు కనపడకుండా మరీ స్పీడ్గా వచ్చేసా. చూసారా, వీళ్ళు మాత్రం తాబేళ్ళలా అక్కడే ఉండిపోయారు. వీళ్ళందరూ పైకి వెళ్తున్న వాళ్ళే. నేనైతే మంచినీళ్ళు పట్టుకోకుండా వెళ్తున్నా. ఇప్పుడు ఏమంటున్నారు చూద్దాం. ఉండు అత్త, వాటర్ లేవు. ఏమా ఏమా?